కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం బి కోడూరు మండలంలో నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా నారా భువనేశ్వరి బి కోడూరు మండలం గుంతపల్లి గ్రామానికి చేరుకున్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు అరెస్టు సంఘటనను టీవీలో చూస్తూ జీర్ణించుకోలేక మరణించిన గవిరెడ్డి ఓబుల్రెడ్డి కుటుంబాన్ని పరామర్శించారు. ఓబుల్రెడ్డి సతీమణి నారాయణమ్మకు 3 లక్షల రూపాయల చెక్కు నారా భువనేశ్వరి అందించారు. ట్రస్ట్ ద్వారా పిల్లల భవిష్యత్తుకు కూడా సహాయ సహకారాలు అందజేస్తామని ఈ సందర్భంగా ఆమె వారికి హామీ ఇచ్చారు.
అందరు ఈ గ్రామమేనమ్మా? మీకు తెలుసా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనౌన్స్ చేశారు, మీకు తెలుసా? ఈ మహిళలన్నీ